విజయవాడలో నిన్న జరిగిన ఒక చాలా దురదృష్టకర సంఘటన. ఒక
సొసైటీలో కష్టం అనేది లేదు, డబ్బు సమస్య అసలు సమస్యే కాదు. సరెండర్ అయిపోండి, నా దగ్గర లేవని చెప్పండి, నాలాంటి అడ్వకేట్స్ దగ్గర రండి, మీకు కట్టే పరిస్థితి లేకపోతే మీ దగ్గర ముక్కు పిండి వసూలు చేసే వాడిని నేను జైల్లో పెడతా. డాక్టర్ గా ఉండి కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనక డాక్టర్ ఏమి మన అంటే ప్రత్యేకం కాదండి. సైకాలజిస్టులు, డాక్టర్స్, పెద్ద పెద్ద సైంటిస్టులు, ఇంజనీర్స్ కూడా సూసైడ్ కి పాల్పడిన వాళ్ళు ఉన్నారు. మేము సలహాలు అందరికీ ఇస్తాం కదా, కొన్నిసార్లు మా సలహాలు మాకు పనిచేయవు. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎంతండి అసలు, అసలు డబ్బులు లేకపోయినా సొసైటీలో చాలా ఫ్రీ ఉన్నాయి.
పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాల్లో కుటుంబ పెద్ద ఉండేవారు. వాళ్ళు ఉన్నారనే ధైర్యం వాళ్ళ మానసికంగా నడిపించేది, ఏం చేసినా చెప్పేవారు. కానీ ఇప్పుడు అలా ఆ అండ లేదు, అంటే మార్గనిర్దేశకం అనేది లేదు.
ఏ జంతువు కూడా సూసైడ్ చేసుకోదు. ఒక స్వామీజీ వచ్చారు, పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ అని. ఆయన చెప్తారు నేను లక్ష్మీదేవిని వదిలేశాను అని చెప్పి. కానీ యాక్చువల్లీ ఆయన షేర్స్ లో పెట్టారు, ఎక్కడ పెట్టారు, డబ్బులు అయితే కొంత పోయింది, నష్టపోయారు. అతను కూడా ఒకప్పుడు సూసైడ్ కి అటెంప్ట్ చేసి ఏదో రెండు అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకాలని ట్రై చేసిన వ్యక్తి అట. మనశ్శాంతిగా ఉండడానికి డబ్బు అక్కర్లేదు, ఏది లేకుండా కూడా మనం మనల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఉన్న మెకానిజం కొన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా మనం ముందుకెళ్తే కష్టాలు ఫస్ట్ తెచ్చుకోము మనం. మనకి రూపాయి ఉంటే రూపాయలు బతకడం కూడా తెలియాలి. దేవుడి దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? దేవుడు ఇంకొకరికి చాడీలు చెప్పడు కాబట్టి. అట్లీస్ట్ గుడికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మసీద్కి వెళ్ళండి. భగవద్గీత కూడా నాకు బెస్ట్ సైకలాజికల్ ఒక ఇది అనిపిస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక చాంటింగ్ చేస్తే కాసేపు డైవర్ట్ అవుతాం. బ్యూటిఫుల్ చిన్న జీవితాన్ని ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసమో, అమ్మాయి కోసమో, చదువు కోసమో ఫెయిల్ అయ్యామనో తాకట్టు పెట్టుకుంటే ఇంకా అసలు యూస్లెస్. ఇప్పుడు మనము ఒక యుద్ధ భూమిలోకి వెళ్ళాలంటే యుద్ధం నేర్చుకుని ఎలా వెళ్తామో, ఈ సొసైటీలోకి రావడానికి జనాల మల్టిపుల్ మెంటాలిటీస్ కూడా ఇలా ఉంటాయి పరిస్థితులు. నన్ను అవహేళన చేసే వాళ్ళు ఉంటారు, తన్నేవాళ్ళు, తిట్టేవాళ్ళు, ప్రేమించే వాళ్ళు, రకరకాల జంతువులతో బతుకుతున్నాం కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు కూడా వీళ్ళు కనుక ముందే కొంచెం తెలిస్తే అవమానాలు ఇవన్నీ మ్యాటర్ అనిపించదు. వాళ్ళని మామూలు ఒక సిల్లిగా చూస్తాం వాళ్ళని. ఎవరు పడితే వాళ్ళు కాకుండా నిజంగా ఇప్పుడు ఈ డాక్టర్ లాంటి వాళ్ళు సీరియస్ గా నాకు బతుకు మీద విరక్తి పుట్టింది, బతకలేకపోతున్నా అనుకున్న వాళ్ళు నా నంబర్ కి కాల్ చేయండి. నా టైం వేస్ట్ చేయడానికి, నా తెలివితేటల్ని పసిగట్టడానికి ఫోన్లు చేయకండి. బట్ నిజంగా ఎవరన్నా ఇలాంటి ఇది ఉంటే నన్ను మీ అమ్మమ్మ అనుకోండి, మీ ఆంటీ అనుకోండి, మీ అమ్మ అనుకోండి, మీ కూతురు అనుకోండి. నిజంగా బాధలో ఉండి మీకు అలాంటి దుస్థితిలో ఉంటే, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే I will try to guide you people.
విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మే నమః.
నమస్తే అండి.
నమస్కారం కనకదుర్గ గారు.
నమస్తే అండి. నమస్తే.
చాలా సంతోషం, మీ విలువైన సమయం మా విజయ గీతామృతం ప్రేక్షకులు మీరు వచ్చేస్తున్నారు. కనకదుర్గ గారు చాలా చాలా బిజీగా ఉంటారు. ఆమె lawyer, at the same time మంచి సైకాలజిస్ట్ కూడా. ఎన్నో సామాజిక అంశాల మీద ఆమె ప్రతిస్పందిస్తుంటారు, చాలా విలువైన సలహాలు అందిస్తుంటారు. ఇకపోతే మేడం గారిని కలవడం, ఇలాంటి మాట్లాడడానికి మెయిన్ కారణం ఏంటంటే, విజయవాడలో నిన్న జరిగిన ఒక చాలా దురదృష్టకర సంఘటన, ఒక డాక్టర్ ఆయన కుటుంబంతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అంటే కుటుంబం వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ వైఫ్ని, వాళ్ళిద్దరు పిల్లల్ని చాలా కిరాతకంగా చంపడమే కాకుండా ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకంటే ఆర్థిక కారణాల వల్ల. ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. సో ఇవి డాక్టర్ అనగానే చాలా ఉన్నతమైన, అంటే చాలా మంచి విద్యావంతుడు అవుతాడు, అంటే విచక్షణ పరిజ్ఞానం ఉంటుంది అనే అవగాహన సొసైటీలో ఉంటుంది. కానీ వీళ్ళే ఇంత దారుణంగా, అంటే తన పిల్లలు, అంటే తన పిల్లలు ఎలా వచ్చారు భూమి మీదకి, వాళ్ళు వాళ్ళని ఎవరు రప్పించారు, ఆయనే కదా. సో వాళ్ళు రమ్ వస్తాననలేదు కదా. పోనీ ఆయన చనిపోతే ఒక అర్థం ఉంది, కానీ ఆయన చనిపోవడం కాకుండా చాలా మంది ఇలాగే వాళ్ళు చనిపోతున్నప్పుడు నా పిల్లలు ఏమవుతారు, నా భార్య ఏమవుతుందని ఒక దాన్ని ఏమంటారు, అది దాన్ని ఎలా కూడా వివరించాలో, అంటే ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి. నేను చనిపోతే వాళ్ళు బ్రతకలేరు అని వాళ్ళు కూడా ప్రాణాలు తీసేస్తున్నారు. అంటే ఇంత దారుణంగా ఉన్న సొసైటీ ఎలా వెళ్ళిపోతుంది, ఎక్కడ వెళ్ళిపోతుంది, దీనికి ఏంటి పరిష్కారం, దీనికి చక్కటి పరిష్కారం అందిస్తారని భావిస్తూ మేడం గారు మీ విలువైన ఏమంటారు ప్రతిస్పందన, అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి మనం ఎలా అర్థం చేసుకోవాలి, విద్యా వ్యవస్థ లోపమా, లేదంటే అసలు నేను ఎవరు అన్న అవగాహన లేకపోవడమా, అంటే ఆధ్యాత్మికంగానా లేకపోతే విద్యాపరంగానా, లేకపోతే ఏంటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
నమస్తే అండి. ఆ మీరు చెప్పిన ఇది నేను ఇందాకడే విన్నా, ఇట్లా విజయవాడలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి. యాక్చువల్లీ తనకు డాక్టర్, మీరు అన్నారు డాక్టర్స్, డాక్టర్ గా ఉండి కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనక డాక్టర్ ఏమి మన అంటే ప్రత్యేకం కాదండి. సైకాలజిస్టులు, డాక్టర్స్, పెద్ద పెద్ద సైంటిస్టులు, ఇంజనీర్స్ కూడా సూసైడ్ కి పాల్పడిన వాళ్ళు ఉన్నారు. కొన్ని మానసిక భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఆ సందర్భంలో వాళ్ళకి సరైన ఆధారం, సరైన నమ్మకం కుదరకపోవచ్చు. అంటే వాళ్ళకి వాళ్ళు చాలా ఎక్కువ నేనే ఇలాంటి స్టేజ్ లో ఉన్నానంటే నా నెక్స్ట్ నా పిల్లలు ఎలా సఫర్ అవుతారో అను ఆ వాళ్ళకు ఒకలాంటి దాన్ని ఏమంటారంటే బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ అని. ఆ కండిషన్ లో వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకోవాలనో, లేకపోతే పెద్దవాళ్ళ సలహా, లేకపోతే పక్కన ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోవాలనో థాట్ వస్తే గనక ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు.
వాళ్ళు ఒక లూప్ లో ఉంటారు. ఆ ఆ సంద అంటే వాళ్ళు అది ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు సూసైడ్ అనేది. వాళ్ళకి ఆ థాట్ ఎక్కడో సబ్ కాన్షియస్ లో ఉంది, దాన్ని అమలు పరచడానికి వాళ్ళు వెయిట్ చేస్తారు. కానీ ఒక నెగిటివ్ గా ఆలోచిస్తారు. వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం కి సొల్యూషన్ లేదు అని ఊహిస్తారు. కానీ ప్రతి ప్రాబ్లం కి సొల్యూషన్స్ ఉంటాయి ఒకవేళ మాట్లాడితే. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో లో అవుతారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో మమ్మల్ని ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు దీన్ని ఎలా కోపప్ చేయాలి, ఎలా బయటపడాలి, మేము సలహాలు అందరికీ ఇస్తాం కదా, కొన్నిసార్లు మా సలహాలు మాకు పనిచేయవు. ఖచ్చితంగా మేము కూడా ఇంకొక నిపుణుల ఆ పర్యవేక్షణలో కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆ మా టీం చాలా మందికి ఎవ్రీడే కౌన్సిలింగ్స్ ఇవ్వడం వల్ల కొన్ని వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము యాక్చువల్ గా పర్సనల్ గా తీసుకోకూడదు, తెలియకుండా కొంత ఇంపాక్ట్ మా మీద కూడా పడుతుంది. డాక్టర్ అయి ఉండి కూడా అతనికి సమ్ ఫైనాన్షియల్ ఇష్యూ అవ్వండి, లేకపోతే మానసికంగా అతనికి ఉన్న ఒక ఒత్తిడిని అధిగమించలేకపోవడం అనండి, కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్ తనకి తగిలుంటే బతికేవాళ్ళు. ఆయనకు వచ్చిన ఆలోచన యాక్చువల్ గా అదే టైంలో ఆయన రియాక్ట్ అవ్వాల్సిన తీరు, ఆయన మెంటల్ ప్రెషర్ వల్ల ఒక మైండ్ లో ఆయనకు ఒక ఉద్రిక్తమైన ఆలోచనల ప్రవాహం వల్ల ఆయన ఆ దిశగా తీసుకెళ్ళాయి. మీరు ఇందాక ఆధ్యాత్మికత అని మాట్లాడారు కదా, ఇవి కొన్నిసార్లు చాలా మంది సైకలాజికల్ పేషెంట్స్ కి గాడ్ అనే వెపన్ చాలా బాగా పనిచేస్తుంది. అందుకే మేము కూడా మెడిటేషన్ మెడిటేషన్ అంటే కొంతమంది స్వామీజీలు, అంటే కల్ప్రిట్ స్వామీజీలు కాదు, మంచి స్వామీజీలు మన మనస్తత్వాన్ని మన కంట్రోల్లో పెట్టుకోవడం ఎట్లా, సత్యం దిశగా నడవడం ఎట్లా, మన మానసిక ఫ్లక్చుయేషన్స్ ని కంట్రోల్లో పెట్టుకోవడానికి కావాల్సిన వైద్యం అందించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మెడిసిన్స్ కాదు, టాక్ థెరపీ అనండి. స్వామీజీ దగ్గరికి వెళ్ళి స్వామి నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది, నేను ఏం చేస్తే మంచిదంటే ఏ స్వామీజీ అయినా ఒక జపం చెప్తారు, ఈ జపం కొద్ది రోజులు చేయండి అంటే ఆ జపము మైండ్ లో ఒక ట్రిగ్గర్ చేస్తుంది, కామ్ చేసేస్తుంది, వాళ్ళ థాట్ స్పీడ్ థాట్ ప్రాసెస్ ని హోల్డ్ చేసి డైవర్ట్ చేస్తుంది అనమాట. సో ఇట్లాంటివి చాలా హెల్ప్ అవుతాయి. దురదృష్టవశాత్తు అతనికి వచ్చిన ఒక ఈ అంటే ఒక టూ మచ్ నెగటివిటీలో ఉండడం వల్ల నా వల్ల కాదు, నేను మొయ్యలేను, నేనే కాదు ఇలాంటి బాధలు నా పిల్లలు కూడా పడకూడదు అనే ఒక ఎక్కువ ఇలాంటి నెగటివ్ థింకింగ్ లో ఉండి అలాంటి పరిస్థితికి ఆయన ఆయన వెళ్ళారు. బట్ ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఇంకా ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి సైకాలజీ మీద అవేర్నెస్ ఉండాలి. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, లేకపోతే పోనీ మీరు చెప్పుకుంటే పరువు పోద్దనో, లేకపోతే ఎవరు సహాయం, అపనమ్మకాలు ఉంటాయి కదా, నేను చెప్పుకుంటే లోకు అయిపోతాను, సొసైటీ ఏమనుకుంటారు, ఇలాంటివి ఉన్నప్పుడు టైం తీసుకోవాలి. అట్లీస్ట్ ఒక వారం పది రోజులు ఈ సూసైడ్ థాట్ ని పోస్ట్ పోన్ చేస్తే బోల్డ్ అన్ని థాట్స్ మంచి మంచివి దొరుకుతాయి. తొందరపాటు నిర్ణయం అనే ఏ విషయంలో పనికిరాదు. ఇప్పుడు జైళ్ళల్లో ఇంతమంది మగ్గుతున్నారు కదా ఖైదీలు, వాళ్ళు ఎవ్వరు కావాలని చంపిన వాళ్ళు కాదు, అకస్మాత్తుగా క్షణికావేశంలో అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళని ఈ దిశగా ఇక్కడ తీసుకొస్తున్నాయి కదా.
మనకున్న చట్టాల్లో కేవలం ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు వాళ్ళని పనిష్ చేయడం మీదే ధ్యాస పెడుతున్నారు తప్ప అలా జరగకోకుండా ఉండడానికి కౌన్సిలింగ్ సెంటర్స్, ఇట్లా మోటివేటర్స్ ఫ్రీగా లభించే, అంటే ఇప్పుడు ఈయన అఫోర్డబుల్ కానీ ఆ ఉన్న ఇదిలో పరిస్థితుల్లో ఆయన ఎందుకు తీసుకోలేదో నాకు తెలియదు. బట్ చాలా సొసైటీలో ఫ్రీగా కౌన్సిలింగ్స్ ఇవ్వడము, ఎవరికైనా అంతకుముందు పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి, అమ్మమ్మ తాతయ్య వాళ్ళని డిస్టర్బ్ చేసేవాళ్ళు, ఏమైందిరా ఏం జరిగిందిరా అని. వాళ్ళు వాళ్ళకి ఆ కష్టం చెప్పుకునే క్రమంలో మైండ్ లో వాళ్ళకి కొంత ఆన్సర్స్ కూడా దొరికాయి, వాళ్ళు కూడా సపోర్ట్ గా ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా ఐసోలేటెడ్ ఫ్యామిలీస్, ఎవరు వాళ్ళే జీవితాలు కాబట్టి చెప్పుకునే వాళ్ళు లేక వాళ్ళు నెగిటివ్ థింకింగ్ లూప్ లో కొన్ని నెలల పాటు ట్రావెల్ చేసి వాళ్ళు ఏదైతే నెగిటివ్ ని నమ్ముతున్నారో గట్టిగా అదే నిజం అని చెప్పి అమ వెంటనే వాళ్ళు జరిగి అనుకున్నది చేసేయడానికి పూనుకుంటున్నారు అనమాట. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో డాక్టర్లు కానివ్వండి, సైంటిస్టులు, సైకాలజిస్టులు ఎవరైనా వాళ్ళ యొక్క టైం ని ఎవ్రీ డే టూ అవర్స్ అయినా సరే కేటాయించి కొంతమంది ఫ్రీ టోల్ ఫ్రీ నంబర్లు పెట్టి ఇలాంటి వాళ్ళకి దిశానిర్దేశం చేయడంలో కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటే కూడా చాలా వరకు చాలా సొల్యూషన్స్. ఒక మనిషి మనకు ఫోన్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ ని చెప్పితే వినే ఓపికతో ఉన్నా కూడా వాళ్ళు సూసైడ్ థాట్స్ తెచ్చుకోరు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఎంతండి అసలు, అసలు డబ్బులు లేకపోయినా సొసైటీలో చాలా ఫ్రీ ఉన్నాయి. ప్రకృతిలో ఏది డబ్బు డబ్బు లేకుండా కూడా బతికే ఆప్షన్స్ ఉన్నాయి. ఒక్క ఈగోకి వెళ్ళకపోతే చాలు. ఈగో అంటే నెగిటివ్ ఈగో కాదు, పాజిటివ్ ఈగోస్ కూడా ఉన్నాయి. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, అడిగితే ఏమవుతుందో, ఈ స్థాయి వరకు ఇప్పటి వరకు ఇలా ఉన్నాను, ఆ ఇప్పుడు అడిగితే నా పరువు పోద్దేమో, చావుకు మించి ఇప్పుడు ఇప్పుడు ఏమైందండి, ఇంతమందిని చంపే చనిపోవడం అనేది పరువు పోవడం లేకపోతే పరువు నిలబెట్టుకున్నట్టు అయ్యిందా? అంత ఈ స్థాయికి వచ్చిన తర్వాత తను చంపి చనిపోవడం అనేది కూడా ఆయన తర్వాత పర్యవసానాల్ని ఊహించుకోకుండా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీని ఆ దుస్థితికి అంటే అలాంటి పరిస్థితులకి తీసుకెళ్లారు. అంటే ఈయన హిప్నటైజ్ అయిపోయారు, చచ్చిపోవాలని ప్రిపేర్ అయిపోయారు, మెంటల్ గా వాళ్ళని కూడా ప్రిపేర్ చేశారు. ఇలాంటి అంటే ఆయన యొక్క ఆవేశాన్ని పక్కన వాళ్ళకు కూడా రుద్దారు. అంటే he became like a cult. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ని కోపప్ చేసుకోలేని స్థాయిలో ఉన్నప్పుడు పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. దానికి కూడా ఆయన ముందుకు రాలేదు. అంటే ఒక ఒకలాంటి ఈగోలోకి వెళ్ళిపోయారు అనిపించింది నాకు అది విన్న తర్వాత. అది
చాలా అద్భుతంగా చెప్పారు మేడం. ఎందుకంటే ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సమస్య వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, అలాగే సమస్య రాకుండా అసలు మూలం ఏంటి సమస్యలు, మీరు రెండు బాగా చెప్పారు. మీరు చెప్పిన అంశంలో ఒక కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు అందరూ అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి ఇంట్లో పేరెంట్స్ ఒక బిడ్డ, అలా అయిపోయిన పరిస్థితుల్లో పేరెంట్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాల్లో కుటుంబ పెద్ద ఉండేవారు. వాళ్ళు ఉన్నారనే ధైర్యం వాళ్ళ మానసికంగా నడిపించేది, ఏం చేసినా చెప్పేవారు. కానీ ఇప్పుడు అలా ఆ అండ లేదు, అంటే మార్గనిర్దేశం అనేది లేదు.
అంటే ఒక ఛాలెంజ్ గా తీసుకుని ఏ ఇప్పుడు ఆరోగ్యం అనేది ఒక్కటి, ఆయన ఎంతో మందిని వైద్య వృత్తిలో ఉంటూ కాపాడి ఉంటారు, ప్రాణాలని అంటే ఆ కాపాడుంటారు కదా. సేమ్ ఈ సైకలాజికల్ సమస్య ఇంకా చిన్నదండి. శారీరక అంటే ఇప్పుడు ఎట్లా ఆపరేషన్స్ చేసి ఒక ఆర్గన్ కి ఆ, నయం చేసి ఆయన జనాలకి హెల్ప్ చేశారు చాలా మందికి. ఆయన ఆయన నయం చేసుకోవడానికి ఒక చాలా చిన్న ట్రిగ్గర్ ఆ టైంలో ఆయనకు వచ్చుంటే ఇది చెప్పుకోవాలి వాళ్ళ ఫ్రెండ్స్ కో, ఇంట్లో వాళ్ళకో, బయట వాళ్ళకో. ఇప్పుడు ఇప్పుడు ఆయన అలా ఐపీ కూడా పెట్టొచ్చండి, ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని ఉంటది, ఐపీ పెట్టుకోవచ్చు. లేకపోతే ఆయన టైం తీసుకోవచ్చు, నా పరిస్థితి ఇది అని చెప్పి. చచ్చిపోవడం అనేది సొల్యూషన్ కానే కాదండి. దాన్ని ఏమంటారంటే ఇక సరెండర్ అయిపోవడం, గివప్ చేయడం. గివప్ చేసే లక్షణం హ్యూమన్ది కాదు, ఏ జంతువు కూడా సూసైడ్ చేసుకోదు. అంటే మనము ఉన్న పరిస్థితుల్ని ఫస్ట్ ఈ స్థాయికి వెళ్తున్నామంటే మన మన అవగాహన లోపం వల్ల అయి ఉండాలి, మానసిక ఈ స్థితిగతుల మీద ఆయనకి అవేర్నెస్ లేకపోవడం అని ఉండాలి. అంటే ప్రతి ఒక్క సమస్య లేని లైఫ్ లేదు ఈ వరల్డ్ లో. ఎవ్వరికి చిన్న స్థాయి వాళ్ళకి చిన్న స్థాయి సమస్యలు అని, ప్రతి ఒక్కరికి సమస్య లేని జీవితం లేదు కదా. దానికి సంబంధించిన ట్రిగ్గర్స్ మన మెదడులో ఉంటాయి. దాన్ని కోపపై బయటికి రావడానికి ఇప్పుడు కొంతమంది, ఒక స్వామీజీ వచ్చారు, పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ అని. ఆయన చెప్తారు నేను లక్ష్మీదేవిని వదిలేశాను అని చెప్పి. కానీ యాక్చువల్లీ ఆయన షేర్స్ లో పెట్టారు, ఎక్కడ పెట్టారు, డబ్బులు అయితే కొంత పోయింది, నష్టపోయారు. అతను కూడా ఒకప్పుడు సూసైడ్ కి అటెంప్ట్ చేసి ఏదో రెండు అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకాలని ట్రై చేసిన వ్యక్తి అంట. కానీ ఒక ఆరు నెలలు పోస్ట్ పోన్ చేద్దాము చావుని, నేను సర్వైవ్ కాలేకపోతే ఈ స్థితికి వచ్చాను కదా, తర్వాత చచ్చిపోతా అని బయటికి వచ్చి ఆయన ఒక పీస్ఫుల్ మెంటాలిటీ, అంటే నాకు ఏది వచ్చినా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా, రానివ్వమని చెప్పి అది టెస్ట్ చేశాక నా వల్ల కాకపోతే అప్పుడు చచ్చిపోతా అని సూసైడ్ అనే థాట్ ని పోస్ట్ పోన్ చేసి అందరికీ షేర్ చేసేసారు ఆయన కష్టాన్ని. నాకేం లేదు, అవును నాకు ఈ భిక్ష పాత్ర తప్ప నా చేతిలో ఏం లేదు, సరెండర్ అయిపోయారు ఆయన. ఇప్పుడు ఆయన ఇంకొక పది మందికి, అంటే ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలన్న థాట్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఆయనకి ఏ సబ్జెక్ట్ మీద జ్ఞానం లేదు, అవగాహన ఉండనక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకాలజీ చదివిన వాళ్ళే కౌన్సిలింగ్ చేయాలని కూడా రూల్ లేదు. మన అమ్మమ్మలు ఏం సైకాలజీ చదివారని చెప్పి మనకి కొన్ని దిశానిర్దేశాలు చేసేవాళ్ళు. ఒక హ్యూమన్ ఇంకొక హ్యూమన్ ని కాపాడుకోవడమే హ్యుమానిటీ. ఇప్పుడు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేది గమనించవచ్చు. ఇప్పుడు ఆ డాక్టర్ గారు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే అతనికి ఎవరో ఒకరు చెప్పుకుని ఉంటారు కదా, ఆ టైంలో కాపాడుకోవాలి మనం కూడా. అతను ఏ ఏం జరిగింది ఏంటి, ఓకే ఇది కాదా, ఇది సరే ఈ ప్లేస్ కి వెళ్ళండి, లేకపోతే ఇలా చేద్దాము అని ఒక సొల్యూషన్ ఓరియంటెడ్ గా కూర్చుంటే ఖచ్చితంగా ఆ డాక్టర్ గారికే కాదు ఎవ్వరికి ఇలాంటి దుస్థితి రాదు. షేర్ చేసుకోవడం వల్ల మనశ్శాంతిగా ఉండడానికి డబ్బు అక్కర్లేదు, ఏది లేకుండా కూడా మనం మనల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఉన్న మెకానిజం కొన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా మనం ముందుకెళ్తే కష్టాలు ఫస్ట్ తెచ్చుకోము మనం. మనకి రూపాయి ఉంటే రూపాయలు బతకడం కూడా తెలియాలి. అంటే బాగా కష్టపడి బతకాలి, బాగా సంపాదించడానికి సొసైటీ దగ్గర పరువు అనేది నిలబెట్టుకోవడానికి ఇంకా ఎక్కడో వెంపర్లాడాల్సిన అక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ అనేది మనం లేకుండా సొసైటీ ఫామ్ కాలేదు, మనం ఉన్నందుకే సొసైటీ ఉంది. సొసైటీ అనేది మనం లేకుండా జీరో అయిపోయింది అక్కడ.
మనకి ఇవ్వని, మనకి గౌరవం ఇవ్వని సొసైటీ మనం జీరో లాగా చూసినప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంచుకుంటూ లా అండ్ ఆర్డర్ చెప్ అంటే నియం మన లాకి అనుగుణంగా తప్పులు చేయకుండా బతుకుతూ లిమిట్ లో కూడా థాట్స్ ని, ఆశల్ని, ఆ లిమిట్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, వాటిని బ్యాలెన్స్డ్ గా ఉంటూ మన వల్ల ఎంత అవుతుందో అది చేస్తూ, అప్పుడు ఏమైనా పొరపాట్లు జరిగితే దాని వల్ల దానికి కూడా సొల్యూషన్స్ వచ్చే మార్గాలను వెతుక్కుంటూ ముందుకెళ్ళడమే లైఫ్. ఇదే వేదాంతం తప్ప నా దగ్గర రూపాయి అంటే పది రూపాయలు అప్పు చేసి ఎంజాయ్ చేయడం కాదు. నేను ఈ డాక్టర్ గారి గురించి మాట్లాడట్లేదు, అంటే ఆయన హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో పెద్ద హాస్పిటల్ పెట్టుండొచ్చు, కానీ ఆయన లాస్ ని కూడా ఊహించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలా జరిగితే నేను ఏం చేయాలి అని యాక్సిడెంట్స్ ని కూడా చెడు చెడించి కీడెంచి మేలెంచాలని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. మనం ఏ పని చేసినా అవి కూడా ఆలోచించాలి. ఓన్లీ పాజిటివిటీ పాజిటివిటీ పాజిటివిటీయే కాదు, నెగటివ్ కూడా ముందు ఆలోచించుకుంటే పాజిటివ్ స్ట్రాంగ్నెస్ ఎక్కువ అవుతుంది ఇంకా కూడా. సో ఇలాంటి పరిస్థితికి రాకుండా ఉండడానికి బాధల్ని షేర్ చేసేయాలి ఫస్ట్. కష్టాల్ని అదే ఏమంటారు, సుఖాల్ని మాత్రమే కాదు బాధల్ని కూడా షేర్ చేయాలి అందరికీ. నాకు ఇది వచ్చింది, నాకు ఈ ప్రాబ్లం, నాకు నాకు ఇది సహాయం కావాలి మీ నుంచి, ఇలా బాధల్ని కూడా షేర్ చేసుకోవాలి, సుఖాల్ని కూడా షేర్ చేసుకోవాలి. ఒక హ్యూమన్ సొసైటీ, అప్పుడు సొసైటీ అర్థం అర్థం సొసైటీకి అర్థం కష్టాలు ఇచ్చి పుచ్చుకోవాలి, చెప్పుకోవాలి, అప్పుడు మనకి సొల్యూషన్స్ చాలా దొరుకుతాయి. ఈ టాక్ థెరపీ అనేది ఉంది చూడండి, అది చిన్న పిల్లలతో మాట్లాడినా సరే, వాళ్ళతో కాసేపు సరదాగా స్పెండ్ చేసినా సరే, వాళ్ళతో మీ చెప్ దేవుడి దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? దేవుడు ఇంకొకరికి చాడీలు చెప్పడు కాబట్టి. అట్లీస్ట్ గుడికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మసీద్కి వెళ్ళండి, అక్కడ అంతా మీ బాధలు చెప్పేసుకుంటే చాలా వరకు మనకి ఒక అక్కడి నుంచి మనకి శిలని మొక్కడానికి రియాక్షన్ ఉండదు కదా అక్కడ. కానీ ఖచ్చితంగా ఒక నమ్మకం వస్తుంది, దేవుడు ఏదో చేస్తాడు అని. అలానే గుడ్డిగా భారం వేయడం కూడా కాదు, కానీ ఒక శక్తిని కూడా నమ్ముకోవడం వల్ల మనలో ఉన్న ఆ శక్తి డబుల్ అవుతుంది. ఇలా మల్టిపుల్ మన, అందుకే కదా మన sanatanaDharmamలో కూడా భగవద్గీత కూడా నాకు బెస్ట్ సైకలాజికల్ ఒక ఇది అనిపిస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక చాంటింగ్ చేస్తే కాసేపు డైవర్ట్ అవుతాం. కొన్ని కృష్ణుడు చెప్పిన హితబోధలు ఉంటాయి కదా, ఆ పర్సనల్ క్యారెక్టర్ లోకి వెళ్ళక్కర్లేదు, మనకి ఏం కావాలో అది తీసుకుని ఆ టైంకి పక్కన పడేటట్టు దాని మీద అవగాహన తెలుసుకున్నా కూడా చాలు. ఆ నేను ఒక సైకాలజిస్ట్ గానో అడ్వకేట్ గానో ఇది మాట్లాడట్లేదు, కామన్ ఉమెన్ లాగా అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నాను. ప్రతి దానికి సూసైడే సొల్యూషన్ కాదు, ఏడవడం మాత్రమే సొల్యూషన్ కాదు. నలుగురికి వచ్చిన కష్టాన్ని పంచుకుంటూ ఆ వచ్చిన దాంట్లోంచి అవుట్పుట్ మనం తీసుకుని, అది సొసైటీలో కష్టం అనేది లేదు, డబ్బు సమస్య అసలు సమస్యే కాదు. సరెండర్ అయిపోండి, నా దగ్గర లేవని చెప్పండి, నాలాంటి అడ్వకేట్స్ దగ్గర రండి, మీకు కట్టే పరిస్థితి లేకపోతే మీ దగ్గర ముక్కు పిండి వసూలు చేసే వాడిని నేను జైల్లో పెడతా. మీ దగ్గర కెపాసిటీ లేనప్పుడు అప్పు ఎందుకు ఇచ్చారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ లేనప్పుడు వాళ్ళు కావాలని అప్పు ఇచ్చినప్పుడు కొంత సెక్యూరిటీ కూడా పెట్టుకుంటారు కదా, అది అమ్ముకోమనండి కావాలంటే. బతుకు ఇంపార్టెంట్ అండి. ఇంత బ్యూటిఫుల్ చిన్న జీవితాన్ని ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసమో, అమ్మాయి కోసమో, చదువు కోసమో ఫెయిల్ అయ్యామనో తాకట్టు పెట్టుకుంటే ఇంకా అసలు యూస్లెస్. ఇంకా దాని బదులు మీకు కావాలంటే ట్రీట్మెంట్ కి రండి, మంచి కన్సల్ట్ చేసి ఒక వన్ మంత్ రిహాబిలిటే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి, లేకపోతే కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. రెండు నెలలు మూడు నెలలు ఉండండి అందులో. జీరో మైండ్ లో థాట్ ని బ్రేక్ చేసే సొల్యూషన్స్ ఉంటాయి, కొన్ని థెరపీస్ ఉంటాయి. వీటినన్నింటినీ ఫాలో అయ్యాక మీకు ఇంకా కూడా బతకలేకపోతే అప్పుడు ఆలోచించుకోండి. ఏ ప్రయత్నాలు చేయకుండా డైరెక్ట్ గా సూసైడ్ అనేది డెసిషన్ అనుకోవడం మాత్రం మూర్ఖత్వం అవుతుంది. అది మీతో పాటు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కూడా స్పాయిల్ అవుతున్నారు. అసలు ఇలాంటి టెండె ఇలాంటి ఆలోచనలు మీకు అలాంటి ఫ్యూచర్ లో కలిగే అవకాశాలు ఉన్న వాళ్ళు దయచేసి ఫ్యామిలీ ఫ్యామిలీ దాంట్లో కూడా రాకండి. ఫస్ట్ మీ ట్రీట్మెంట్ తీసుకోండి. మీ భార్యకో మీ పిల్లలకో మీ యొక్క నెగిటివిటీని పోర్ చేయకండి. ప్రశాంతంగా ఉన్న జీవితాల్లో మీరు ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, మీరు మనిషిగా ఎదగాలి, ఒక హ్యూమన్ గా నిరూపించుకున్నాకే సంసార జీవితాల్లోకి రండి దయచేసి. అంటే మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, కెపాసిటీ బాడీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ కాదు, మైండ్ ఎక్సర్సైజెస్ కూడా కొన్ని ఉంటాయి. అవి ఇప్పుడున్న ప్రపంచానికి కరెంట్ సొసైటీలో అవసరం. ఇప్పుడు మనము ఒక యుద్ధ భూమిలోకి వెళ్ళాలంటే యుద్ధం నేర్చుకుని ఎలా వెళ్తామో, ఈ సొసైటీలోకి రావడానికి జనాల మల్టిపుల్ మెంటాలిటీస్ కూడా ఇలా ఉంటాయి పరిస్థితులు. నన్ను అవహేళన చేసే వాళ్ళు ఉంటారు, తన్నే వాళ్ళు, తిట్టే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, రకరకాల జంతువులతో బతుకుతున్నాం కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు కూడా వీళ్ళు కనుక ముందే కొంచెం తెలిస్తే అవమానాలు ఇవన్నీ మ్యాటర్ అనిపించదు. వాళ్ళని మామూలు ఒక సిల్లిగా చూస్తాం, వాళ్ళని వాళ్ళనే మనం జాలి పడతాం, అయ్యో వీళ్ళు ఏదో బాధలో ఉన్నారు అందుకే నన్ను ఇలా తిట్టారు అని అర్థం చేసుకుంటాం. ప్రతిదాన్ని సీరియస్ తీసుకోమని. ప్రాబ్లం వస్తే ప్రాబ్లం వెనకాల సొల్యూషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటది అన్న అవగాహన ఉంటే ప్రాబ్లం ప్రాబ్లం లాగా కనబడదు. ఛాలెంజెస్ ని ఫేస్ చేసే కెపాసిటీ కూడా పెరుగుతుంది మనిషికి. ఇది జస్ట్ నేను ఒక కామన్ ఉమెన్ గా చెప్తున్నాను. ఈ ఛానల్ ద్వారా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఎవరు పడితే వాళ్ళు కాకుండా నిజంగా ఇప్పుడు ఈ డాక్టర్ లాంటి వాళ్ళు సీరియస్ గా నాకు బతుకు మీద విరక్తి పుట్టింది, బతకలేకపోతున్నా అనుకున్న వాళ్ళు నా నంబర్ కి కాల్ చేయండి. అసలు సమస్య అంటే ఏంటో వాళ్ళకి తెలుసా? వాళ్ళు పడుతున్నది అసలు సమస్యేనా? వాళ్ళు ఏదో ఊహించుకుంటారు ఇది నా ప్రాబ్లం, ఇది నా వల్ల కాదు అని సరెండర్ అయిపోవడానికి, గివప్ చేయడానికి ట్రై చేస్తారు కదా. మీకు ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో ట్రై చేయండి. ఎందుకంటే నా టైం కూడా నాకు నా ఫ్యామిలీ, నాకున్న వ్యవస్థ ఇదంతా ఉందో, నా టైం వేస్ట్ చేయడానికి, నా తెలివితేటల్ని పసిగట్టడానికి ఫోన్లు చేయకండి. బట్ నిజంగా ఎవరన్నా ఇలాంటి ఇది ఉంటే నన్ను మీ అమ్మమ్మ అనుకోండి, మీ ఆంటీ అనుకోండి, మీ అమ్మ అనుకోండి, మీ కూతురు అనుకోండి, నిజంగా బాధలో ఉండి మీకు అలాంటి దుస్థితిలో ఉంటే, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే I will try to guide you people, like ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండొచ్చు, ఇలాంటి అంటే కొంచెం తక్కువ డబ్బుల్లో ఆశ్రమ ఆశ్రయం కల్పించే వైద్య అంటే హాస్పిటల్స్ కూడా ఉంటాయి. గైడెన్స్ తీసుకోవడానికో, లేకపోతే చిన్న దాంట్లో అయిపోతే నా వల్ల, లేకపోతే ఇతర కొలీగ్ డాక్టర్స్ ఉంటారు వేరే వాళ్ళు, వాళ్ళకి సజెస్ట్ చేయడం, అట్లా నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఒక ఇది ఒక ఇది ఒక లాస్ట్ మూమెంట్ లో ఒక వెపన్ లాగా తీసుకోండి.
దయచేసి సూసైడ్ అయిన థాట్ ని ఎవ్వరికున్న మైండ్ లోంచి కట్ చేసి పడేయండి. ఎందుకంటే మనిషిగా ఒక్క జన్మే అండి. హ్యాపీగా దీన్ని ఫుల్ఫిల్ గా ఎప్పుడు ఎప్పుడు పోతామో అప్పటి వరకు వెయిట్ చేస్తే హ్యాపీ, లేకపోతే వచ్చే జన్మలో ఇంకా ఇక్కడి నుంచి ఇంకో రెండు జన్మలు ఎక్కువ కష్టాలు పడాల్సి వస్తుంది. మనం గనక సొంత నిర్ణయాలు తీసుకుని చచ్చిపోతే ఇంకో మూడు నాలుగు జన్మలు మళ్ళీ ఫస్ట్ నుంచి బతకాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి నరకకూపమే అనుభవించాలి. ఇలాంటి కర్మ వద్దు. మోక్షం అంటారు కదా, మోక్షం అంటే ఏంటి తెలుసా? ఫస్ట్ మనల్ని మనం తెలుసుకున్నాక హ్యాపీగా ఒక యూనివర్స్ లోకి కలిసే వరకు సంతోషంగా నలుగురికి సంతోషాన్ని పంచుతూ నువ్వు సంతోషంగా బతకడమే. భగవంతుడు చెప్పింది కూడా ఇదే. నీ ప్రాణాన్ని తీసుకునే హక్కు నీకు లేదు. ఫస్ట్ నువ్వు నువ్వు అడిగితే పుట్టలేదు, నువ్వు అడగగానే చచ్చిపోవడానికి. నువ్వు అనుకోకుండా వచ్చావు కదా, అనుకోకుండా పోయే వరకు you have to survive in this world and face చేయడానికి రెడీగా ఉండాలి. మీ ఛాలెంజెస్ ని ప్రతిదీ ఎదుర్కోవాలి. చావు అనేది మార్గం కానే కాదు.
చాలా సంతోషం కనకదుర్గ గారు. ఎందుకంటే మీ ఆ ఆడవాళ్ళ ఆదిశక్తి అని మీరు మరోసారి నిరూపించారు.
లేదండి,
ఎంతో శక్తి ఉంటుంది. ఆ పరాశక్తే అంటే ప్రపంచాన్ని నడిపించేది కూడా ఆ శక్తే, శక్తి స్వరూపే అంటారు. అలా అంటే మీ యొక్క సందేశం కూడా అంత చాలా పవర్ఫుల్గా ఉంది. ఎస్, నేను రైట్ పర్సన్ నేను చూస్ చేసుకున్నాను అని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి టాపిక్ మీద మీరు అద్భుతంగా మీరు విశ్లేషణ కానీ అట్ the same time మీరు సపోర్ట్ కూడా ఇస్తున్నారు. అది ఇంకా విలువైంది ఈ రోజుల్లో. సార్ ఎవరన్నా మీ ఫోన్ నెంబర్ అడగడం కూడా భయపడతారు, ఎందుకంటే వాళ్ళు చాలా ఇవ్వడానికి వాళ్ళు మొహమాట పడతారు.
హండ్రెడ్ పర్సెంట్
కానీ మీరు కూడా నాకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయండి, నన్ను ప్రశ్నించడానికి, నన్ను టెస్ట్ చేయడం కోసం కాదు. మీరు నిజంగా సమస్య ఉంటేనే ఫోన్ చేయండి అంటే ఒక విధంగా ఫిల్టర్ చేశారు మీరు. ఫోన్ నెంబర్ ఇచ్చాం కదా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చెయ్యొద్దు, నేను చాలా నా సమయం చాలా విలువైంది. ఎస్, నేను అవసరం ఉంటేనే ప్రతిస్పందిస్తాను. ఎస్, అవసరం ఉంటేనే మేడం గారిని ఫోన్ చేయండి. మేడం గారు చెప్పింది మీరు వింటే కనుక ఎన్నో ఎన్నో జీవితాలు నిలబెట్టే గొప్ప సందేశంగా నేను భావిస్తాను. తప్పకుండా ఆమెను ఒక్కసారి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసి అనుమతి తీసుకుని ఆమె నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా అవసరం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీ సమస్య చాలా చిన్నదైపోతుంది. మీ యొక్క మీకు ఎటువంటి సాయం కావాలన్నా సరే మేడం గారు మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఏదో సమస్య ఏంటి, ఓకే సమస్య ఎలా ఉందని చెప్పడం కాదు. ఎస్, నేను ఉన్నాను, నేను మీకు దారి చూపిస్తాను, నేను ఉంటానని ఎవరంటున్నారు ఈ లోకంలో? సమస్య చెప్పగానే పారిపోతున్నారు. అందుకే ఎవరు సమస్యలు షేర్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఆర్చేవారు ఉన్నారు, తీర్చేవారు ఎవరు ఉన్నారని చెప్పి. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా మేడం మీ మీ యొక్క మీ పేరు కనకదుర్గ, నిజంగా అమ్మవారి పేరు పెట్టుకున్నారు. మీకున్న పరిధుల్లో కాపాడడానికి అమ్మవారే మీ రూపంలో వచ్చారని చెప్పి నేను భావిస్తున్నాను. చాలా సంతోషం అమ్మా, చాలా విలువైన సందేశం ఇచ్చారు.
అండి, thank you so much.
మీతో మాట్లాడితే ఎంతో మందికి ఎంతో మందికి మీ యొక్క విలువైన జ్ఞానం ఏదైతే ఉందో అది అందరికీ వెళుతుంది. ఎన్నో జీవితాలు బాగుపడే అవకాశం తద్వారా కల్పిస్తున్నారు మీరు. మా విజయ గీతామృతం ప్రేక్షకుల ద్వారా వాళ్ళ తరపున మీకు చాలా కృతజ్ఞతలమ్మా. మళ్ళీ మరొక అంశం మీద మీ యొక్క విలువైన వివరణ తీసుకుంటాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.